మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్పై బీజేపీ జెండా ఎగిరేలా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. బీజేపీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన ముఖ్య నాయకుల సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడారు. మున్సిపల్ ఎన్నికల్లో అధికారం చేపట్టేలా కార్యాచరణ ఉండాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలను, అభివృద్ధి నిధులను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అడగాలని అన్నారు. నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించేలా కృషి చేయాలని కోరారు. మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు ద్వారా కేంద్ర ప్రభుత్వం నుండి మరిన్ని నిధులు అంది నల్గొండ పట్టణం ఎంతగానో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని చెప్పారు. కార్యకర్తలు, నాయకులు ఐక్యంగా ఉండి మున్సిపల్ ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా పనిచేయాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, మాదగాని శ్రీనివాస్ గౌడ్, బండారు ప్రసాద్, కన్మంతరెడ్డి శ్రీదేవి, నూకల వెంకటనారాయణరెడ్డి, మిరియాల వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ప్రిపరేటరీ మీటింగ్ ఈరోజు నల్గొండలో పెట్టడం జరిగింది. దీనికి సిట్టింగ్ బీజేపీ కౌన్సిలర్స్, గతంలో పోటీ చేసినటువంటి వారందరూ కూడా రావడం జరిగింది. వారందరి అభిప్రాయాలు తీసుకొని మరి ఎలా ముందుకెళ్ళాలి, మరి మొట్టమొదటి మేయర్ భారతీయ జనతా పార్టీయే కైవసం చేసుకునేటట్టుగా మరి ఒక కార్యాచరణ అంతా కూడా రూపొందిస్తూ ఉన్నాము. మరి ఇన్ని రోజులు కూడా కార్పొరేషన్ కాకుండా నల్గొండని ఆపింది సాక్షాత్తు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీయే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే అని చెప్పి ఈ సందర్భంగా నేను నల్గొండ ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ 22 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది. నల్గొండ పట్టణానికి అనేక నిధులు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. అవన్నీ కూడా మరి నల్గొండ జిల్లా పట్టణ ప్రజలందరి ముందు కూడా త్వరలో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో వారి ముందు పెట్టబోతా ఉన్నాము. మరి యొక్క కార్పొరేషన్కి నరేంద్ర మోదీ గారు, మరి మా యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున మరి సహకరిస్తుందని తెలియజేస్తూ మరొకసారి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా మరి ఒక మున్సిపాలిటీ కార్పొరేషన్ అయినందుకు అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేట్గా అప్గ్రేడ్ చేసినందుకు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీలో మద్దతు ఇవ్వడం జరిగింది. మేము కూడా స్వాగతిస్తున్నాం. నల్లగొండ ప్రజలందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా అధ్యక్షుల వారు అన్నట్టు ఇన్ని రోజులు ఇంత జనాభా ఉన్నా కూడా కార్పొరేషన్ కాకపోతందుకు ఈ యొక్క అధికార పార్టీ వాళ్ళ నిర్లక్ష్యమే కారణం. ముఖ్యంగా నల్లగొండలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే, 15th finance నిధులతోటే. ఈ యొక్క 1 ఇయర్ నుంచి కూడా ఎన్నికలు లేట్ చేయబట్టి 16th finance నిధులు కూడా అవడం జరిగింది. నల్లగొండ అభివృద్ధి కుంటుపడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం నేషనల్ హైవే ఏదైతే బైపాస్ నిర్మాణ జరుగుతుందో, ఎక్కడైనా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు భూసేకరణకు నిధులు సమకూరుస్తాయి. కానీ ఈ యొక్క బైపాస్కు కేంద్ర ప్రభుత్వమే నిధి సేకరణ చేసి, కేంద్ర ప్రభుత్వమే ల్యాండ్ కూడా అక్విజిషన్కు పైసలు కట్టి రోడ్డు నిర్మాణం చేస్తుంది. ఆ యొక్క ఘనత కేవలం నితిన్ గడ్కరీ గారికి దక్కుతుంది. ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళ ఖాతాలో వేసుకుందాం అనుకుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలని మేము ఒకసారి విజ్ఞప్తి చేస్తూ,
భారతీయ జనతా పార్టీ మున్సిపల్ నగర సమావేశం జరిగింది. కోట్లాది రూపాయలతో నల్లగొండ పట్టణ అభివృద్ధికి పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఇలా అభివృద్ధి మనం సాధించుకున్నాం. మరి ఇలా నల్గొండ మున్సిపల్లో ప్రజలందరికీ ఓటేయాలంటే అది ఒక భారతీయ జనతా పార్టీకి ఆ ఓటేయాల్సిన కృతజ్ఞత తెలియజేయాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. మరి మొట్టమొదటి కార్పొరేషను ఆ స్థాయిలో అభివృద్ధి జరగాలంటే భారతీయ జనతా పార్టీ జెండా కార్పొరేషన్ మీద ఎగరాలే. మనం పెద్ద ఎత్తున కార్పొరేషన్ స్థాయి అభివృద్ధిలో మరి ముందుకు వెళ్ళాలంటే భారతీయ జనతా పార్టీని నల్లగొండ కార్పొరేషన్ ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించాలని ఇలా భారతీయ జనతా పార్టీ నగర సమావేశం భారతీయ జనతా పార్టీ కార్పొరేషన్లో జెండా ఎగిరే విషయ విధంగా ప్రతిన భూని ఇలా ముందుకెళ్తా ఉంది భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లోకి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.